కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాలు కుమ్మక్కై సింగరేణి సంస్థను ప్రైవేటీకరించే ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నాయని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. దీనిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాక్ల వేలం ప్రక్రియను తెరపైకి తీసుకురాగా అందుకు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుందని సూచించారు. ఆదివారం ఉదయం గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోరుకంటి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుట్రల నుండి సింగరేణి సంస్థను పరిరక్షించుకోవాల్సిన సందర్భం ఏర్పడిందన్నారు. సింగరేణి సంస్థ పరిరక్షణతోనే తెలంగాణ అస్తిత్వం కాపాడబడుతుందని సూచించారు. వేలంతో సంబంధం లేకుండా రాష్ట్రంలోని బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థ కేటాయించాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించిన నేపథ్యంలోనే అప్పట్లో బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియ నిలిచిపోయిందని, కాంట్రాక్టర్లు కూడా టెండర్లు వేసే సాహసం చేయలేకపోయారని గుర్తు చేశారు. ప్రస్తుత పరిస్థితులు ప్రమాదకరంగా మారుతున్న నేపథ్యంలో సింగరేణి పరిరక్షణ కోసం ఐక్య కార్యాచరణ రూపొందించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. జెండాలు, ఎజెండాలను పక్కన పెట్టి సమిష్టిగా ఉద్యమిస్తేనే సింగరేణి పరిరక్షణ సాధ్యమవుతుందని సూచించారు. ఈ దిశగా కోల్బెల్ట్ ప్రాంత ప్రజాప్రతినిధులు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేశారు. సింగరేణి పరిరక్షణ కోసం బీఆర్ఎస్ పార్టీ బాధ్యతగా పోరాడుతుందని ప్రకటించారు.
సింగరేణి ఈరోజు ప్రైవేట్ పరము కాబోతున్నటువంటి ఈ యొక్క పరిస్థితులలో కాంగ్రెస్ బీజేపీ పార్టీలు కుమ్ముక్కై ఈరోజు వేలం పాటలో ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కేంద్ర గనుల శాఖ మంత్రులు వీరందరూ కూడా ప్రత్యక్షంగా కూర్చొని ఈ యొక్క ప్రక్రియ మొదలు పెట్టడం అనేది నిజంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను ప్రైవేటు దళారుల చేతులలో అప్పగించడమే. కాబట్టి ఇప్పటికైనా ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యాచరణకు, ఈ యొక్క వాళ్ళు పూనుకున్నటువంటి ఈ యొక్క పరిస్థితులలో ఇలా తిరుగుబాటు చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. కార్మిక లోకమంతా కూడా ఒక్కటి కావాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇలా బీజేపీ కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్య, తెలంగాణకే కొంగు బంగారంగా ఉన్నటువంటి ఏకైక ఖనిజ సంపద అయినటువంటి సింగరేణి కాలరీస్ను రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క టెండర్ల ద్వారా ప్రైవేటు వాళ్ళ చేతులలో పెడుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా మేము తీవ్రంగా ఉద్యమకారులుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమం నడిపించినటువంటి వాళ్ళంగా ఈ యొక్క ప్రక్రియను అండ ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉన్నది, అడ్డు అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, ఇలా ఐక్య కార్యాచరణ మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇలా ఆనాడు పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఏ విధంగా అయితే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, ఆత్మగౌరవం కోసం పోరాటం చేసినామో, ఇలా రాబోయే కాలంలో తెలంగాణ ఖనిజ సంపద ఈ యొక్క ప్రైవేట్ పరం చే కాబోతున్నటువంటి యొక్క సందర్భంగా పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా మన సంపదను మనం కాపాడుకోవడం కోసం ఉద్యమ కార్యాచరణను సిద్ధం చేసుకోవాలి, ఉద్యమ కార్యాచరణలతో ముందుకు పోవాలని సందర్భంగా నేను తెలియజేస్తాను. ఆ రోజు ఆ హెచ్చరికల మూలాన రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవడం మూలాన ఆ రోజు టెండర్లలో ఎవరు కూడా సరిగ్గా పాల్గొనలేదు. అటువంటి ఆ పరిస్థితులు ఈరోజు ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఈ సింగరేణి ప్రాంత ఎమ్మెల్యేలందరూ కూడా ఇలా ఈ యొక్క టెండర్ ప్రాసెస్ను అడ్డుకోవడం కోసం నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉన్నది. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు అసెంబ్లీకి సింగరేణి డ్రెస్సును, తట్టా సెమ్మసును, టోపిని పెట్టుకొని పోయారు. ఈ ప్రాంతానికే కొంగు బంగారం సింగరేణి. ఒక సింగరేణి ప్రాంత ఎమ్మెల్యేగా మీరు వెళ్ళినారు. మరి ఈరోజు సింగరేణి అస్తిత్వం కనుమరుగయ్యేటువంటి పరిస్థితి రాబోతా ఉన్నది. బీజేపీ ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి, కుంభకోణాలు జరిగినాయి అని ఈ యొక్క బొగ్గు బ్లాక్లను, గనులను ఎవరైనా టెండర్ల ద్వారానే తీసుకోవాలని పార్లమెంట్లో ఎంఎండిఆర్ యాక్ట్ను ప్రవేశపెట్టి అమలు చేస్తున్నది అంటే దీని కారణమే కాంగ్రెస్ పార్టీ. ఇలా జరగడానికి ఆ రోజు జరిగినటువంటి కుంభకోణాలు, ఆ రోజు జరిగినటువంటి అక్రమాలు అనేది ఇలా బీజేపీ ఈ యొక్క నేపంతో కాంగ్రెస్ మీద మాట్లాడుతూ వాళ్ళు ఇలా ప్రైవేట్ పరం చేసేటువంటి ఒక కుట్రలు చేస్తున్నటువంటి సందర్భం.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు నడిమిల్లి మురళీధర్రావు, చిలకలపల్లి శ్రీనివాస్, అనుమల కళావతి, జావేద్ పాషా, మెతుకు దేవరాజు, బొడ్డు రవీందర్, చల్లా రవీందర్, కౌటం బాబు, స్వప్న, కనకరాజు తదితరులు పాల్గొన్నారు.